కాంగ్రెస్ కుట్రతో కడుపు మండి, అభివృద్ధి పేరిట మోసం, తీర్మానాల పేరిట ఫోర్జరీ, లగచర్ల ఘటనకు కారణాలు ఇవే. ఊరిని అభివృద్ధి చేసుకుందామని చెప్పిన చెప్పి రైతులకు మోసం, సర్కార్కు వినతి పత్రం ఇద్దామంటూ సంతకాల సేకరణ, వాటినే ఫార్మాకు అనుకూలంగా తీర్మానాలుగా చిత్రీకరణ, రైతుకు తెలియకుండానే సమ్మతించినట్టు పత్రాల సృష్టి, పథకం ప్రకారమే ఆరు నెలలుగా భూసేకరణకు ఆరు నెలలుగా అడుగులు. ఈ ఈ పత్రాల సృష్టి ఇవన్నీ వెనకాల ఉన్నాయి. చెప్పినా కదా, మూడు మూడు గుంట నక్కలు. హకీంపేటలో ఉన్న ఒక గుంట నక్క అది జర్నలిస్టు, మన దాకా జర్నలిస్టు అని పెట్టుకునేటోడు ఇప్పుడు రెడ్డి జర్నలిస్ట్ అయిపోయిండు. సో ఆ హకీంపేటలో ఉన్నటువంటి ఒక గుంట నక్క, పోలపల్లిలో ఉన్నటువంటి రెండు గుంట నక్కలు, ఈ రెండు ఈ మూడు గుంట నక్కలే ఈ రైతులను మోసం చేస్తూ ఉన్నాయి. ఈ రైతులను మోసం చేస్తూ ఉన్నాయి. ఈ రైతుల పాలిట వాళ్ళు ఎము లెక్క తయారయ్యారు. మనము అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి లెటర్ రాపించుకొని సంతకాలు పెట్టించుకొని ఇగో వీళ్ళందరూ ఒప్పుకున్నారు ఫార్మాకి అని చెప్పేసి వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఐదు గ్రామాల్లో రైతుల కండ్లకు కాంగ్రెస్ నేతల గంతలు, ఫార్మా నోటిఫికేషన్తో భూముల్ని బ్లాక్ చేసిన బ్యాంకులు, విషయం తెలిసాక రైతుల్లో కట్టలు తెంచుకున్న ఆగ్రహం, మమ్మల్ని మోసం చేశారంటూ కాంగ్రెస్ నేత శేఖర్ పైన దాడి, ఆ రైతులు ఆ రైతుల తిరుగుబాటుకు కొనసాగింపే లగచర్ల ఘటన, తన భర్త రేవంత్ మనిషి అంటున్న మాజీ సర్పంచ్ భార్య, ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న సంచలన విషయాలు. ఈ విషయాన్ని మనము వారం రోజుల క్రితం రాసినాం. ఏం జరిగింది అక్కడ, ఏమైతుంది, ఈ మూడు గుంట నక్కలు కానీ కొంతమంది స్థానిక కాంగ్రెస్ నాయకులు కానీ ఏ విధంగా కుట్ర చేస్తా ఉన్నారని చెప్పేసి మనము గతంలోనే రాష్ట్రం దానికి సంబంధించినటువంటి వార్త ఇది. ఇరవై ఐదున లగచర్లకు ఎస్సీ ఎస్టీ కమిషన్ బాధిత రైతులతో మాట్లాడే అవకాశం. ఇప్పుడు కమిషన్ సభ్యులను కూడా అడ్డుకుంటారా? మన మహిళా సంఘాలను మిగతా నాయకులను అడ్డుకున్నారు కదా, మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులను కూడా అడ్డుకుంటారా? చూడాలి ఏం జరుగుతుంది అనేది. మానుకోటలో ధర్నాకు హైకోర్టు అనుమతి, ఇరవై ఐదున వెయ్యి మందితో నిరసన. పట్నం విడుదలైతే ప్రమాదం ఏంటి? బయటకు వస్తే ఆయన ఏం చేస్తారో చెప్పండి. పారిపోనప్పుడు పార్కులో అరెస్ట్ ఎందుకు? పెన్ డ్రైవ్ను కోర్టు హాల్లో చూసే ప్రసక్తే లేదు. మెడికల్ రిపోర్టులో క్వశ్చన్ మార్కుల న్యాయం కోసము ఎన్ని కేసులైనా వేయొచ్చా? పట్నం నరేందర్ రెడ్డి కేసులో హైకోర్టు. చాలా కథ ఉంది. ఆ లక్ష్మణ్ గారి దగ్గరికి పోయింది ఈ కేసు. ఆయన ఇంతకుముందుకు మన ఆయన ఎవరే, ఈయన పేరు ఏం పేరు, హైడ్రా కమిషనర్, ఆయన పేరు ఏం పేరు ఉండే, రంగనాథ్. రంగనాథ్ని ముచ్చమటలు పట్టించినటువంటి జడ్జి గారు ఉన్నారు కదా, ఆ జడ్జి గారి దగ్గరికి ఈ కేసు పోయింది. ఇక ఈయన ఆయనకు వచ్చిన ఆ జడ్జికి వచ్చినటువంటి డౌట్లతోటి మన పీపీ గారు లేకపోతే ప్రభుత్వం నీళ్లు మింగుతూ ఉందన్నమాట. లగచర్ల ఉదంతం పైన హక్కుల కమిషన్ సీరియస్, రెండు వారాల్లో నివేదిక ఇవ్వండి, సిఎస్ డీజీపీలకు ఆదేశం, తక్షణమే లగచర్లకు రానున్న ఎన్హెచ్ఆర్సీ బృందం. మంచిగా అయింది ఇది, ఇది బాగా ఇప్పుడు ఇప్పుడు అది నేషనల్ టాపిక్ అయింది. ఇప్పుడు అర్థమవుతుంది రేవంత్ రెడ్డికి సినిమా అంటే ఏంటిదో, రైతుల దెబ్బ ఏందో, గిరిజనుల పోరాటం ఏందో, ఆ లంబాటి బిడ్డలతో పెట్టుకుంటే ఏమవుతుందో ఇప్పుడు అర్థమవుతుంది.